Meerpet municipal corporation deputy మేయర్పై పెట్టిన అవిశ్వాసం వీగిపోవడంతో హర్షం వ్యక్తం చేస్తూ మళ్లీ డిప్యూటీ మేయర్గా ఎన్నికైన teegala vikram reddyని బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచిన కార్పొరేటర్లకు, కో ఆప్షన్ సభ్యులకు స్థానిక mla sabitha indra reddy శాలువాతో సన్మానించి స్వీట్స్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా meerpet brs party అధ్యక్షుడు arkala kamesh reddy మాట్లాడుతూ బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఏకమై BRS party mayor, deputy మేయర్ను గద్దె దించాలని చూసి చివరికి వారే అయోమయంలో పడ్డారని హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్, దేశంలో బీజేపీ చేస్తున్న కుట్రలను ప్రజలు గమనిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచి ధైర్యం తెలిపిన స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, కో ఆప్షన్ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు meerpet కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గారి అవ అవిశ్వాసం పెట్టినది అందరికి తెలిసిన విషయమే. దాంట్లో మన బీఆర్ఎస్ పార్టీ డిప్యూటీ మేయర్గా ఎన్నికైన మా విక్రమ్ రెడ్డి గారికి కంగ్రాట్స్ చెప్తూ, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మీరు అన్నీ చూస్తున్నారు, telangana రాష్ట్రంలో ఏ విధంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం లొంగ తీసుకొని మున్సిపాలిటీలే కానీ, మండలాలే కానీ, మండల ప్రెసిడెంటే కానీ, జెడ్పీటీసీ కానీ, జెడ్పీ చైర్మన్ కానీ ఇవన్నీ కూడా కూల్స్తున్నారు. మా దగ్గర మహేశ్వరం నియోజకవర్గంలో మా sabitha indra reddy గారి ఆధ్వర్యంలో మా కార్పొరేటర్లు అందరూ కూడా గట్టిగా ఉండి నెల క్రితం మేయర్ గారిని గెలిపించుకున్నాము, ఇప్పుడు డిప్యూటీ మేయర్ గారిని గెలిపించుకున్నాము. ఇది మీరు ఎన్ని ఎన్ని ఏ పార్టీలు, రెండు పార్టీలు బీజేపీ నేషనల్ పార్టీలని బీజేపీ, కాంగ్రెస్ ఎంత కలిసినా కూడా ఈరోజు ఏం నిరూపమైందంటే BRS పార్టీ సబితమ్మ గారి ఆధ్వర్యంలో ఎంత గట్టి ఉన్నామని ఉన్నామని మరొకసారి నిరూపించుకున్నారు.
telangana ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మా యొక్క మున్సిపల్కి ఇచ్చిన యాభై కోట్ల రూపాయలను మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి అడ్డం పెట్టి మరి క్యాన్సిల్ చేయాలని చూస్తూ ఉన్నది. దయచేసి మేము వేడుకునేది ఏంటంటే మాకు ఆ యాభై కోట్ల రూపాయలు మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి తిరిగి ప్రజల్లో మరి మీరు కూడా మరి భాగస్వామ్యంలో కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన కొనసాగిస్తున్నామని చెప్పి మీరు నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొత్తగా మరి తిరిగి ఎన్నికైన మరి డిప్యూటీ మేయర్ teegala vikram reddy గారికి కృతజ్ఞతలు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సహకరించిన ప్రతి కార్పొరేటర్లకు, పార్టీ అధ్యక్షులకు, మరి అందరికీ కూడా ముఖ్యంగా sabitha indra reddy మేడం గారికి మరి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై telangana.
mla sabitha indra reddy కాబట్టి ఆమెకు సపోర్ట్ చేసి ఆ, అభివృద్ధి చేసుకోండి, కానీ ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేయకండి. ఎందుకంటే సబితమ్మ ఎన్నుకున్న లీడర్లంతా స్ట్రాంగ్ నాయకులు. ఈ రోజు కాదు, ఫ్యూచర్ లో కూడా అమ్మ ఆ, నాయకత్వంలో పనిచేసిరు కాబట్టి ఇంకెప్పుడు కూడా సబితమ్మ జోలికి రావాలంటే భయపడాలి. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయకుండా బుద్ధి తెచ్చుకొని ఆ, అభివృద్ధి చేసుకోండి కార్పొరేషన్ లో.
మా డిప్యూటీ మేయర్ గారు గెలుపు మరి పోటీ చేసినటువంటి ప్రత్యర్థులకి ఇది ఒక చెంపపెట్టు. అదేవిధంగా ఈ రోజు ప్రోటోకాల్ గురించి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి, ఒక వార్డ్ మెంబర్ కానీ ఒక ఎంపీటీసీ కానీ ప్రజాప్రతినిధులు కాని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఫస్ట్ కలెక్టర్నే కానీ మీ పై అధికారులు కానీ మరి మీ ఇన్ఛార్జీలు కానీ అడగండి, ఏంటి ప్రోటోకాల్ అంటే ఏంటి అనేది తెలుసుకోండి ఫస్ట్. ఇంకొకటి, మీకు ప్రభుత్వ ప్రజలు మీకు ఒక ప్రజల కోసం ప్రజలు మీరు ఎన్నుకోబడినటువంటి నాయకులు ప్రజా కోర్టులో మీరు ఉన్నారు, హుందాగా ప్రవర్తించండి. అంతే తప్పించి ఇలా ప్రోటోకాల్ విషయంలో రగడ రగడ చేసి ఒక కాంగ్రెస్ పరిపాలన సభలాగా చేస్తే మాత్రం మేమందరం కూడా ఊరుకోము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.